First ever factory outlet మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి పద్నాలుగున సుచిత్రాలో గొప్ప ప్రారంభం. V A two to twelve percent zero making charges pi flat twenty percent off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
నమస్తే, welcome to Aadhan. నమస్తే Madhusudhan Reddy గారు.
నమస్తే కిషోర్ కుమార్ గారు.
Madhusudhan Reddy గారు, మూడు అంశాలు ఈరోజు. Chintamaneni Prabhakar ఆయన మీద హత్యాయత్నం జరగటం, పెళ్లికి పోతే, ఇవన్నీ మనకు తెలిసినవి. ఇవన్నీ కాకుండా బూతులు తిట్టాడు, కొట్టబోయాడు అనేది మాత్రం హైలైట్ అయింది. చంద్రబాబు నాయుడు కూడా పిలిచి ప్రభుత్వంలో ఉన్నప్పుడు కంట్రోల్లో పెట్టుకోవాలన్నారు, బూతులు తిట్టడం అనేది కరెక్ట్ కాదు, జాగ్రత్తగా వ్యవహరించాలని వార్నింగ్ ఇచ్చాడు. సరే, వార్నింగ్ ఇస్తే ఇచ్చాడు కానీ దానికి కంటిన్యూషన్గా పాపం ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మీరు వార్నింగ్ ఇవ్వాల్సిన చింతమనేనికి కాదు అని చెప్పేసి కొన్ని అంశాలు బయటకు తెస్తారు. మన వార్తాపత్రికలో వచ్చిన అంశాలు పెద్దగా కొత్త ఏం కూడా కాదు. షిరిడి సాయికి లాస్ట్ మినిట్లో చెల్లింపుల ఆపుదల కట్ చేస్తే ఈరోజు మళ్ళీ రిషికొండలో ఆ భవనాలకు సంబంధించి ఎవరైతే కట్టారో వాళ్ళకి అరవై ఒక కోట్ల చెల్లింపులు. ఇవేవి ప్రభుత్వానికి తెలియకుండానంటే ఆ చెల్లింపుల ప్రక్రియ దాని అయితే లాస్ట్ మినిట్లో ఆపగలిగారు కానీ ఇది మాత్రం తెలియకుండానే జరిగిపోయిందట. ఇప్పుడు దీని మీద గగ్గోలు పెడుతున్న పరిస్థితి, ఏం జరుగుతోంది ఏంటి అని చెప్పేసి ప్రభుత్వం కానీ అధికారులు కానీ మంత్రులు కానీ, సరే ముందు మీ అధికారుల్ని కంట్రోల్లో పెట్టుకోండి, ఆ తర్వాత మా ఎమ్మెల్యే మీద మా రాజకీయ నాయకుల మీద పడదురు కానీ ఈ పరిస్థితి అయితే ఎట్లా అని చెప్పేసి వాళ్ళు కొంచెం గట్టిగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. సో ప్రభుత్వంలో పాలకులకు తెలియకుండా అధికారులు ఏం చేస్తున్నారు, at the same time Chintamaneni వ్యవహారం అనేది సహేతుకమా కాదా అనేది మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
నీకేం కావాలి ఇప్పుడు? Chintamaneni Prabhakar, చింతమనేని ప్రభాకర్కి నా గురించి, నాకు ఆయన గురించి, ఆయనకి నా గురించి బాగా తెలుసు. కొంచెం బోళాశంకరుడు అని చెప్పగలను. మాట్లాడతాడే తప్ప, అంటే ప్రేమగా మాట్లాడతాడు, మనసు విప్పి మాట్లాడతాడు. మాట కఠినం కానీ మనసు వెన్న. నాకు ఎలా తెలుసు అంటే ధర్మ పోరాట దీక్షను ఒకటి పెట్టాడు బాబుగారు. ట్రైన్ ఢిల్లీ పోతుంటే అన్నం లేదు. ఎందుకు చెప్పాల్సి వస్తుంది అయినండి, తెలుసుకోవాలి. ఆ రోజు ట్రైన్ శ్రీకాకుళం నుంచి బయలుదేరి అక్కడికి పోతూ ఉంటే, ఢిల్లీ పోతుంటే ఫుడ్ లేదు. రైల్వే స్టేషన్లో అప్పచెప్తే స్పెషల్ ట్రైన్లో లేట్ అయిపోతాయి, రెండు గంటలు మూడు గంటలు నాలుగు గంటలు పాసిపోయింది అన్నం అంతా. ఆ రోజు Chintamaneni Prabhakar పిల్లలు ఆ ట్రైన్లో ఉండి రైల్వే స్టేషన్లో ఏడ దొరికితాడ బిస్కెట్ ప్యాకెట్లు వాటర్ ప్యాకెట్లు కొనిచ్చినోళ్ళు. తెలుగుదేశం పార్టీకి లాయల్టీగా ఉంటాడు Chintamaneni Prabhakar. అట్లా ఢిల్లీకి పోయినాక గగ్గోలు పెట్టారు. కొంతమందికి బీపీలు పడిపోయి షుగర్లు పడిపోయి ఆ రోజు ఒక భోగి మాకు కూడా ఉంటే మేము మా డాక్టర్ గారు ఇంజక్షన్లు అన్నీ కిట్ ఎత్తుకొని పోయి మాది మా భోగి హాస్పిటల్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
అంటే ఎంత కమిట్మెంట్ కమిటెడ్గా ఉంటాడంటే Chintamaneni Prabhakar గారు పార్టీ పట్ల చాలా పద్ధతిగా ఉంటుంది. కాకపోతే మాట కఠినంగా ఉంటుంది. ఇప్పుడు ఒక్కొక్కడికి మంచిగా చెప్తే వింటాడు, ఒకడికి చెప్పే రీతిలో చెప్తే వింటాడు.
హ్మ్. హ్మ్.
అందువల్ల Chintamaneni Prabhakar ఏమన్నా దోపిడీదారుడా, దోచుకున్నాడా?
హ్మ్.
ఇలా అందరికీ తెలుసు. నేనేది Chintamaneni Prabhakar ఎటు తెలుగుదేశం పార్టీకి లాయల్టీగా ఉంటాడు. ఒక వనజాక్షి ఆయన ఏం చేయలే, కానీ ఐదేళ్ళు నడిపించిండ్రు ఒక వనజాక్షి ఎంఆర్ఓ కేసు మీ అందరికి తెలిసి ఉంటుంది.
<chuckles> అవును. అవును.
కాకపోతే Chintamaneni Prabhakar విషయంలో మాత్రం చాలా మంచోడు మనిషి మాత్రం చెప్పగలను. మాట తీరు అట్టుంటుంది అంతే. అంతే తప్ప చింతమనేని గారి బిహేవియర్ కానీ కొంచెం హార్ష్గా ఉంటాడే తప్ప మంచి, అది అందరికీ తెలిసింది.
హ్మ్. అ అస అసలు అక్కడ ఏం జరిగిందనేది బయటకొచ్చింది కదా! హ్మ్.
ఒక ప్రైవేట్ ఫంక్షన్ ఇష్యూ పబ్లిక్ చేయకూడదు.
హ్మ్.
అది ఇద్దరు ఎక్స్ఎమ్మెల్యే ప్రజెంట్ ఎమ్మెల్యే మధ్య అది ప్రైవేట్ ఫంక్షను, వాడు వాడు చూసుకోవాలా, ఆ ఫంక్షన్ హాల్ చూసుకోవాలా.
హ్మ్. హ్మ్.
అది ప్రజలకి ఏం సంబంధం, ప్రభుత్వానికి ఏం సంబంధం?
హ్మ్.
అది ప్రజలకి ప్రభుత్వానికి సంబంధించిన వ్యవహారం కాదు. అది ఒక ప్రైవేట్ ఫంక్షన్కి పిలిచారు, ఎక్స్ని పిలిచారు, ప్రజెంట్ని పిలిచారు, వాళ్ళిద్దరు కొట్టుకో కొట్టుకోమనాల.
హ్మ్. హ్మ్.
దాన్ని మనం పబ్లిక్, అది ప్రభుత్వంలో లోపాలు ఏమన్నా ఉంటే మాట్లాడాలి, కానీ అది ప్రైవేట్ ఫంక్షన్ విషయం ప్రభుత్వానికి సంబంధించింది కాదు, పబ్లిక్ సంబంధించింది కాదు. అది వాళ్ళ ఇంటర్నల్ మ్యాటర్ అని మాత్రం నేను చెప్పగలను.
హ్మ్. కానీ ఎమ్మెల్యే కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వానికి అంటగడతారు.
ఎమ్మెల్యే ఎంత ఎమ్మెల్యే ఏదన్నా ప్రజల ప్రజా పనుల విషయంలో ప్రజల ఏదన్నా ప్రకృతి సంపదలు దోపిడీ చేస్తా, ప్రభుత్వ ఆస్తులు లూటీ చేస్తే ఎమ్మెల్యే కంటకట్టడంలో తప్పు లేదు, నేను ఒప్పుకుంటా.
<chuckles> ఎస్. హ్మ్.
ప్రైవేట్ ఫంక్షన్ల విషయం ప్రభుత్వానికి వాళ్ళిద్దరు కొట్టుకొని మందేం పోయింది, కర్ర కర్రలిచ్చి కొట్టుకోమనండి.
హ్మ్.
వాడు పిలిచినోడు పిలిచినోడు వాడు వాళ్ళు చూసుకుంటారు ముగ్గురు. అంటే వాళ్ళ పెళ్ళికి పెళ్ళోళ్ళు పెళ్ళోళ్ళు మంచోళ్ళు, పెళ్ళికి వచ్చిన వాళ్ళు చెడ్డోళ్ళు అంటారు. సామెత తిన్నా నువ్వా?
<chuckles>
పిలిచినోడు వాడు మంచోడా?
హ్మ్.
వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటారు, కొట్టుకొనిండి మందపోయింది ఏంది? Chintamaneni Prabhakar వల్ల ఏమన్నా రోడ్లు పోయలేదు, సమయానికి తాగునీరు తేలేదు, రైతులకి ధాన్యం డబ్బులు లేదు, అయ్యన్నా మాట్లాడదాం.
హ్మ్. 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 హ్మ్.
ఏదైనా దోపిడీ ఉంటే మాట్లాడదాం, అంతేగాని పర్సనల్ విషయాలు కరెక్ట్ కాదు, ఎవరు మాట్లాడకూడదు.
హ్మ్. యెస్.
కొట్టుకోమని చెప్పాలి, రక్తం తల పగల కొట్టుకో రెండర్ మా కాడికి అని చెప్పాలి.
హ్మ్. హ్మ్.
పర్సనల్ విషయాలు ఇన్వాల్వ్ కాకూడదు.
హ్మ్.
ఇప్పుడు ఆత్మశుద్ధి లేని ఆచారం, బాండశుద్ధి లేని పాకం ఏ విధంగా చెడిపోద్దో, చిత్తశుద్ధి లేని శివపూజ లేదని చెప్తాడు. అట్లాగే వాగ్భూషణం అంటారు. ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి సిద్ధం సభలో మాట్లాడిన భాష ఏంటి?
అంటే మా ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి ఎటువంటి భాష మాట్లాడాడు? పసిపిల్లల ముందు ఏ భాష మాట్లాడారు? వాడికి ఆ భాషతో చెప్తే కానీ అర్థం కాలే చివరిదాకా. కాబట్టి పెద్ద ఆయన ఏంటంటే సాంప్రదాయంగా మాట మాట్లాడొద్దు అంటాం, పద్ధతిగా మాట్లాడండి అంటుండు, సరి చేసుకుంటే మంచిదని చెప్తుండు. సరే, ఒక్కొక్కడు ఇండో. ఇప్పుడు నిత్యం వాళ్ళ పక్షి ఛానల్లో పక్షి మీడియాలో వచ్చే భాష కాడికి ఏమన్నా ఎక్కువ మాట్లాడుతుండ్రా? వాళ్ళు మాట్లాడే భాష కాడికి ఏమన్నా పక్షి మీడియా పక్షి ఛానల్లో వాళ్ళు మాట్లాడే లకారం భాష కాడికి ఎక్కువ ఏం మాట్లాడలేదుగా. కాకపోతే కఠినంగా ఉంటుంది మాట అంతే తప్ప కొంచెం ఇప్పుడు ప్రభుత్వం కూడా ఉదాసీన వైఖరి, మెతక వైఖరి, చేతగానితనం వల్ల తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు రగిలిపోతారు. అసలు షిరిడి సాయి ఎలక్ట్రికల్ డబ్బులు ఇచ్చేది ఏంటి? తప్పు కదా, తప్పు కదా. షిరిడి సాయి ఎలక్ట్రికల్కి డబ్బులు ఇస్తున్నారంటే ప్రభుత్వం తప్పు చేస్తున్నట్లు లెక్క. ఋషికొండోడికి డబ్బులు ఇస్తున్నంటే ప్రభుత్వం తప్పు చేస్తున్నట్లు లెక్క. ఒక ఎన్జిటీలో రెండు వందల కోట్లు కట్టమని ఫైన్ వేసి ఉంటే కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా కేంద్ర హోంశాఖ మంత్రి కట్టాల్సిందే డబ్బులు అని ఆయన చెప్తే మేము కూడా కట్టినాం కేరళలో ఒక బిల్డింగ్కి, తప్పదు కట్టాల్సిందండి. అంటే సిఆర్జెడ్ నిబంధన, కోస్టల్ రీజనల్ జోను యాక్ట్ అన్ని రకాలుగా వైలేషన్ జరిగిన బిల్డింగ్ని మీరు పేమెంట్లు ఎలా ఇస్తారు అంటే ప్రభుత్వంలో ఏదో తెలియకుండా గుట్టు చప్పుడు కాకుండా ఆమ్యాయమ్మలకి అలవాటు పడి లంచాలు తీసుకొని బిల్లులు ఇచ్చినారని నేను అంట. షిరిడి సాయి వాళ్ళకి ఎట్టిస్తారు అంటే పద్నాలుగు పంతొమ్మిది మధ్య నీరు చెట్టు కింద చేసినటువంటి వాళ్ళకి బిల్లులు ఇవ్వకపోతే జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళు పుస్తెలు అమ్మి పెట్టారు. మళ్ళీ ఈయన వచ్చినాక నిన్నగాక మొన్న వచ్చింది పెద్ద ఆయన వచ్చినాక అయ్యేయో పది లక్షల లోపు లోపల ఉన్నాయి ఇచ్చారు. ఎట్టిస్తారు షిరిడి సాయి ఎలక్ట్రికల్కి ఒక దోపిడీ సంస్థకు డబ్బులు అంటే షిరిడి సాయి ఎలక్ట్రికల్ విశ్వేశ్వర రెడ్డికి మీకు ముద్దేంది, అవినాష్ రెడ్డి మీకు ముద్దేంది?
అదే కదా ఇప్పుడు తెలియంది, అధికారులకు ముద్దేంటనేది తెలియట్లేదు కదా.
అవినాష్ రెడ్డికి పార్ట్నర్షిప్ ఉందా అంటే అధికారులకు ముద్దు కాదు, కేంద్రీకృతమైనటువంటి విధానాల వల్ల, పెట్టుబడిదారి విధానాల వల్ల అవి సరి చేసుకోకుండా పది మంది పుడింగులు సెక్రటేటర్లు కూర్చొని రాష్ట్రాన్ని పరిపాలిస్తారా? నేను అంటున్నా డైరెక్ట్గా పది మంది పుడింగులు సెక్రటేటర్లో కూర్చొని రాష్ట్రాన్ని పరిపాలిస్తారా? మీకు తెలిస్తే రాష్ట్రంలో జరిగే అన్నీ ఏంటి అనేది. ఎంతమంది ఉంటారు సీఎం ఆఫీస్లో? ఆ పుడింగులకి అన్నీ తెలుసు, సీఎం ఆఫీస్లో ఉండే పుడింగులకి అన్నీ అంటున్నా నేను. రా, ఏం జరుగుతుందో తెలుసుకుందాం గ్రౌండ్ రిపోర్ట్కి. మీలో వచ్చే మగోడు రండి ఐఏఎస్ ఆఫీసరు, నేను ఒక ఫైల్ చూపిస్తా. ఊరక కథలు చెప్తే ఎట్టా? ఆవు కథలా?
ఒక విషయం చెప్తా కిషోర్ గారు, దమ్ముంటే సిసోడియాకే ఫైల్ మిస్ అయింది కాబట్టి ఒరిజినల్ ఫైల్ ఉంది నా కాడ. సిసోడియాకి సిటికేట్ చెప్తున్నా, నువ్వు తోపంటి రెవెన్యూ మినిస్టర్ కదా, ఉదయగిరి నియోజకవర్గంలో జలదంకి మండలంలో సోమవారపాడు అనేటటువంటి రెవెన్యూ విలేజ్, విలేజ్కి పాస్ పుస్తకాలు లేవు. ఒక్క విలేజ్కి పాస్ పుస్తకాలు లేకపోతే రెవెన్యూ మంత్రి కౌపాళ్ళ పోడా అనగాని సత్యప్రసాద పోయి కుర్చీ వేసుకొని కూర్చోడా? ఉండయా పాస్ పుస్తకాలు? జలదంకి మండలం సోమవారపాడు రెవెన్యూ విలేజ్, కొత్తపాలెం విలేజ్, ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్త బాబుల్ రెడ్డి పేరు గుర్తుపెట్టుకోడు, గుణపాటి బాబుల్ రెడ్డి. ఫైల్ నాకు ఇచ్చి అన్న దీనికి చేయమంటుండు. ఊరికి ఊరికి లేవు పాసు పుస్తకాలు. ఏం పెరిగి కట్టలు కడుతుండే ఎంఆర్ఓ, జలదంకి మండలం ఎంఆర్ఓ. ఉండయా పాసు పుస్తకాలా? ఎస్టేట్ అబాలిష్మెంట్ యాక్ట్, ఎస్టేట్ భూములు, దొడ్లోళ్ళ భూములు అయ్యి, దొడ్ల బుచ్చిరెడ్డిపాలెం దొడ్ల పెదరెడ్డి గారి భూములు ఎస్టేట్ అబాలిష్మెంట్ యాక్ట్ ఎప్పుడు అబలాష్ అయిపోయిందిగా. చేసుకున్న రైతులు ఊరు మొత్తానికి పాసు పుస్తకాలు ఎత్తే పెరికే పనే ఉందంటున్నా నేను. రెవెన్యూ మంత్రికి పోవచ్చుగా. అవుపాళ్ళ సమస్య తిరిగి తిరిగి అలిసిపోయినారు. ఇది నిజం, నేను చెప్పింది నిజం. చూపిస్తారా? ఇప్పుడు ఫైల్ చూపించేవాడిని, జస్ట్ మిస్ అయింది ఫైలు. ఒరిజినల్ ఫైల్ నీకు ఇస్తా కిషోర్ గారు, టెలికాస్ట్ చెయ్యి. సిసోడియా పెద్ద తోపంటి ఆఫీసర్ కదా, జిల్లా కలెక్టర్ ఉన్నాడు కదా, జాయింట్ కలెక్టర్ కార్తికేయన, తెలీదా కార్తికేయన్కి? నెల్లూరు జిల్లా కలెక్టర్కా మాట్లాడకూడదా? ఏమవుతారు భయ్ మాట్లాడితే? ఊరికి పాసు పుస్తకాలు లేవు. అవుపాలా అనగానే సత్యప్రసాద్కి రెవెన్యూ మంత్రి కదా, రా చూపిస్తా. నేను చెప్పింది అబద్ధమైతే స్పాట్లో ఈ కోసిని చేతిలో పెడతాను కానీ సత్యప్రసాద్ తలకాయి నిజం. ఏం పీక్ కట్టలు కడతారమ్మా సెక్రటేటర్లనా? పోరా పల్లెలకా, ఏం జరుగుతుందో తెలుసుకోరా. ఏం జిల్లాలో ఏం చేస్తాడు కార్తికేయన్ జాయింట్ కలెక్టరు? ఏం చేస్తుంటాడు జాయింట్ కలెక్టర్ నాకు చెప్పమానండి. నెల్లూరు జిల్లా జాయింట్ కలెక్టరు ఒక ఊరు సమస్య స్పాట్లో కూర్చొని పాస్ పుస్తకాలు ఇవ్వచ్చు రైతులకి. ఉండయా పాస్ పుస్తకాలా?
ఎస్, ఖచ్చితంగా ఇప్పుడు మీరు చెప్పినట్టుగా పాస్ పుస్తకాల సమస్య కానీ మిగతా సమస్యలు కానీ ఖచ్చితంగా అది చాలా సీరియస్ ఇష్యూ.
ఊరికి ఊరికి లేవు,
మనం కూడా దాని మీద ఖచ్చితంగా ఫోకస్ పెడదాం. ఇంకొకసారి దీని మీద కూడా అనేక స్టోరీలు కూడా మనం టెలికాస్ట్ చేద్దాం. వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం అయితే మనం చేద్దాం.
ఊరు మొత్తం సాక్ష్యం, ఊరే సాక్ష్యం ఉంది,
మనం గ్రౌండ్లోకి వెళ్ళి కూడా అక్కడ ప్రజల నుంచి
ఊరే సాక్ష్యం ఉంది అంటున్నా నేను.
నేను నేను ఊరికే చెప్పను ఏ మాట అన్నా.
అదే వా వాళ్ళతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అంటే ఇప్పుడు ఇదంతా మనం చూస్తున్నట్టయితే అంటే అధికారులు ఒక పక్క మంత్రి వచ్చి ఈరోజు గగ్గోలు పెడుతున్నారు, అసలు ఎలా మీరు డబ్బులు ఇస్తారు, మాకు తెలియకుండా ఎలా ఇస్తారని చెప్పేసి. అంటే ఏంటి, మంత్రి చెప్పకపోయినా ప్రభుత్వం చెప్పకపోయినా సరే ఇష్టం వచ్చినట్టుగా ఈ ప్రభుత్వ పథకాలు ఇవ్వటానికి కూడా రూపాయి రూపాయి జాగ్రత్త కూడబెట్టుకొని రేపు రేపు నెల దాటే సరికల్లా పెన్షన్లని మిగతావని ఇప్పుడు సూపర్ సిక్స్ అమలు కోసం కూడా పెద్ద ఎత్తున సమీకరించుకునే పనిలో ఉన్నారు. అలాంటప్పుడు దుర్మార్గంగా దొడ్డిదారిలో ఈ రకంగా డబ్బులు ఇస్తుంటే, ఈ రకంగా చెల్లింపులు చేస్తుంటే ఎట్లా? మంత్రే ఆశ్చర్యపోతే ఎట్లా? ఎందుకంత ఎందుకంత ప్రేమ అధికారులకి?
నేను ఇంకో మాట చెప్తున్నా, పెద్ద ఆయనకి తెలియటం లేదు చంద్రబాబు నాయుడు గ్రౌండ్ జరిగేవి ఎవడు చెప్పటంలే, ఆయన ఒక్కడ కష్టపడుతుండు. andhrapradesh సేమ్ ఆంధ్ర నేల వాళ్ళ అబ్బా కొడుకులు పట్టినట్టుంది, పెదబాబుకి చిన్నబాబుకి, లోకేష్ గారికి చంద్రబాబు నాయుడికి. మిగతా వాళ్ళకి పట్టదు. ఎందుకు పట్టదు చెప్పనా? ఒక నల్లమల్ల ఫారెస్ట్ దిగువ భాగన, నేను లేక్గా ఆర్గ్యుమెంట్ చేయటంలే, నల్లమల్ల ఫారెస్టుకి సోమశిల డ్యాము నుంచి అటు లెఫ్ట్ సోమశిల డ్యాము కానించి, ఇప్పుడు మనం ఏదైతే ఎంగటగిరి ఉందో కదా ఏర్పేడు కానించి ఇటు మార్కాపురం దాకా ఫారెస్ట్లో జామాయిల చెట్లు వేశారు. ఎంత నీలగిరి చెట్లు అంటారు, జామాయిల చెట్లు అంటారు. ఎన్ని ఎకరాలు లేపేశారో ఒకసారి శాటిలైట్ మ్యాప్ని పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంను ఒకరు పర్యటన చేయమనండి. టన్ను ఎనిమిది వేలు అమ్ముతుంటే కిషోర్ గారు మూడు వేలకి ఆక్షన్ వేసేసి పదిహేడు వందలు కొట్టుడు కూలి టన్నుకి, నాలుగు వేల ఏడు వందలు. ఎవరు కొట్టేశారు మిగతా మూడు వేల టన్నుకే? ఎవరు కొట్టేశారు చెప్పండి? కొట్టేలా ఫారెస్ట్ భూముల్లో. అదేమంటే టెండర్. అసలు మార్కెట్ ధర ఎంత? ఇప్పుడు యానాదులని ఉంటారు, వాళ్ళకి మిషన్లు ఇస్తే కోసేస్తారు, టన్నుకు పదిహేడు వందలు మిషన్లతో కోస్తారు. అసలు పెద్ద పెద్ద వాళ్ళకి దొంగ ఐడియాలు ఎట్టొస్తాయి? కష్టం చేసే శ్రమజీవులు ఉంటారు, వాళ్ళు నిత్యం కర్ర కోతే పోతారు, వాడికి ఉండదు. వాడు పూరి గుడిసెలో రెండు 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 సెంట్లు ఇళ్ల స్థలం ఇస్తాం. కానీ మనం మనం పెరిగి కట్టలు కడుతుండేది ఏంది? ఎన్ని ఎకరాల భూముల్లో ఫారెస్ట్ భూముల్లో జామాయిలు లేపేశారు ఈ మధ్య. ఎస్పెషలీ నెల్లూరు జిల్లాలో తీసుకో, కనిగిరి ఏరియా తీసుకో, మా ఏరియా అంతా పరిశోధన చేస్తుండ, ఎవడో లేపేశాడు జామాయిలు. విజిలెన్స్ ఎంక్వైరీ అయిపోయింది. టన్ను ఎనిమిది వేలు అమ్మేది నిజం. ఐటీసీ భద్రాచలం పేపర్ మిల్లు ఉంది కదా కిషోర్ గారు, ఒరే మరి ఎంత కొంటారంటే వాళ్ళు చెప్తారు కదా టన్ను. డైరెక్ట్ ప్రభుత్వం కటింగ్ పెట్టేసి యానాదులకి ఇచ్చేసి ఎస్టీలకి ప్రభుత్వం సప్లై చేస్తుంటే ఎంత డబ్బు వచ్చేది గవర్నమెంట్కి? ఆక్షన్ వేసేది ఏంది?
శ్రమజీవులు, బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కటింగ్ చేస్తారు. ఐటీసీ భద్రాచలం కంపెనీ ఉంది, పేపర్ తయారు చేసే కంపెనీలు ఉన్నాయి, వాళ్ళని ఇన్వాల్వ్ చేసి వాళ్ళకి అమ్మొచ్చుగా. ప్రభుత్వానికి ఎంత ఆదాయం వచ్చేది డైరెక్ట్గా? మధ్యలో బోకర్లు ఎందుకో ఎవడికి తెలియదు ఈ భాగోతాలన్నీ కిషోర్ గారు. తెల్లరాయి అదే క్వార్జీ, క్వార్జీ భాగోతం కూడా అంతే. ఇలా క్వార్జీ గవర్నమెంట్ మైనింగ్ చేసి గుట్టపోసి ఆక్షన్ ఇస్తుంటే ఎంత డబ్బు వచ్చేది? మూడు వందల యాభై రాయల్టీయా? ముప్పై ఐదు వేలు అమ్ముతుంది టన్ను క్వార్జీ సెమీ కండక్టర్ స్టీలు. దోపిడీ జరగటం లేదంటారా? ఇవాళ రేషన్ బియ్యం ఎట్టబోతుంది? ఇరవై ఐదో తేదీ నుంచి ముప్పై ముప్పై ఐదు తేదీ దాకా రేషన్ బియ్యం ఎట్టబోతున్నాయా? పేదల కాడ ఉంటుండయా? ఎందుకు మిల్లెట్లు ఇంట్రొడ్యూస్ చేయలేదు? తప్పు ఎవరిది? తప్పు పౌర సరఫరాల మంత్రిది కదా తప్పు, ప్రజలదా మంత్రిదా? ఎందుకు ఇంట్రడ్యూస్ చేయలేదు? మీ చేతిలో పని. ఇవాళ ఉద్యోగస్తులు పిఆర్సీ కావాలని అడుగుతారు, పే రివిజన్ కమిషన్ అని. ఉద్యోగస్తులు నిలుగప్పి నిప్పులాగున్నారు. ఈ గవర్నమెంట్ రావటానికి కారణం ప్రజలే, ప్రజలే కాదు కారణం, ఉద్యోగస్తులు కూడా, టీచర్లు కూడా ఒక ప్రధాన కారణం. పిఆర్సీ ఏమైంది టీచర్లదే? పే రివిజన్ కమిషన్ వాళ్ళు అడుగుతుంటారు, సమయం కోసం ఎదురు చూస్తారు. రేపు స్థానిక సంస్థల ఎలక్షన్లు వస్తాయి, టీచర్లే కదా పోలింగ్ స్టేషన్లు ఉండేదా, వాళ్ళు తెలియదు ఆట ఎట్టాడాలనా. అంగన్వాడీ టీచర్లు వాళ్ళ పరిస్థితి ఏముంది? ఇవన్నీ మాట్లాడుతున్నారా అంటే గవర్నమెంట్కి కొంత టైం కావాలని మనమే అంటున్నాం, కానీ గ్రౌండ్ ఏం జరుగుతుంది తెలుసుకోలేకపోతే ఎట్లా? ఎవరు చెప్పాలా? అంటే టోటల్గా మంత్రులు బాగానే ఉండరు, ఎమ్మెల్యేలు బాగానే ఉండరు, పారిశ్రామికవేత్తలు బాగానే ఉండరు, ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు. భుజాల మోసిరు చూసావా కార్యకర్తలు, వాళ్ళు సంకనాకిపోయారు. ఇప్పుడు ఎమ్మెల్యేలకు ఆదాయాలు ఉన్నాయి, మంత్రులకే ఆదాయాలు ఉన్నాయి, పారిశ్రామికవేత్తలకి అందరికీ ఆదాయాలు ఉన్నాయి. పార్టీని మోసిన కార్యకర్తల పరిస్థితి ఏంది? వాళ్ళు ఏమైపోవాలా? ఆలోచన చేసుకోమని చెప్తున్నా నేను. అందువల్ల నేను ఒకటే మాట చెప్తున్నా కిషోర్ గారు, ఏ ప్రభుత్వమైనా నేల విడిచి సాము చేయకూడదు, గ్రౌండ్ రిపోర్ట్ తెలియాలా. పదిహేను మంది సీఎం ఆఫీసులో కూర్చొని రాష్ట్ర పరిపాలన చేస్తే ఎలా ఉంటుందంటే గ్రౌండ్లో కానిస్టేబులు ఈఆర్ఓ కూడా వింటాం ఎమ్మెల్యే మాట, హోంగార్డు ఈఆర్ఓ కూడా వింటాం ఎమ్మెల్యేల మాట. వాళ్ళు ఏం చేయాలి చెప్పు? వింటారా?
కానీ ఒక పక్క వైసీపీ మాత్రం అసలు ఎమ్మెల్యేలదే ఇష్టారాజ్యం అయిపోయింది, ఎమ్మెల్యేలదే దోపిడీ అయిపోయింది, ఎమ్మెల్యేలే దుర్మార్గం చేస్తున్నారని ప్రచారం చేస్తున్నారు కదా రోజు.
తప్పు లేదు, తప్పు తప్పు. ఇప్పుడు ఇప్పుడు నేను అనేది ఒక పాయింట్, వ్యాలిడ్ పాయింట్ గుర్తుపెట్టుకో. ప్రజల్ని ఏమార్చొద్దు. వైసీపీ అవుట్ ఆఫ్ ఆర్డర్, దాని గురించి మర్చిపో, మాట్లాడకు. నేను అంటుండేది ఏంటంటే టైం బాండ్ ప్రోగ్రాం. మనం వాట్సాప్ గవర్నర్ పెట్టినా, ఈ సేవ పెట్టినా, మీ సేవ పెట్టినా ఏమి చెయ్యాలో అది చేయకపోతే, టైం బాండ్ ప్రోగ్రాంతో పనులు కాకపోతే అందరు ఇబ్బంది పడతారు. నేననేది సెంట్రలైజ్డ్ ఎందుకు అంట. ఇప్పుడు ఒక పంచాయతీలో లైట్లు కొనాలన్నా నీ పెత్తనం ఏంది అని అంటున్నా నేను. వాడు కొనుక్కోలేడా? వాళ్ళు బీటెక్లు చదవాలా, బీఎస్సీలు చదవాలా, మీలాగా చదువుకోవాలా? మీ పెత్తనం ఏంటి పంచాయతీల మీద? వాడు లైట్ వాడు వేసుకోడు, కొనుక్కోనే, నువ్వెందుకు కొంటుండవు అంటే సెంట్రలైజ్డ్ కరప్షన్ కదా, అవునా కదా కిషోర్ గారు? ఒక పంచాయతీ స్ట్రీట్ లైట్లు ఎండిఓకేం పని, ఎమ్మెల్యేకేం పని? వాడి నిధులు వాడికి ఇచ్చేయి, నువ్వు క్వాలిటీ చెక్ చేసుకోవయా. మినిస్టర్ చేస్తేనైనా పని, ఊళ్ళో సర్పంచ్ చేస్తే పని కాదా? సింపుల్ చెప్తున్నా నేను. ఎవడు పని వాడు చేసుకుంటే దానికి ఐఏఎస్ ఆఫీసర్లు విజిలెన్స్ క్వాలిటీ చెక్ చేసుకో, అంతేకాని నువ్వు కొనిచ్చేది ఏంది అంటే నువ్వు కొంటేనేనా? హెచ్డిపి పైపులు ఉంటాయి, రైతులకు కావాల్సింది, సింక్లర్స్ ఉంటాయి, డ్రిప్పు. మీరు డైరెక్ట్ కంపెనీలతో టైఅప్ ఎందుకు అవుతారు అంటే ఎంఆర్పి ధర పెట్టుకునేది, డబ్బులు ఎన్ని నాకేస్తారు ఈ మంత్రులు అనేవాళ్ళు తీసుకోవటంలే. ఇప్పుడు జైన్ ఇరిగేషన్ అంటారు, పినోలాక్స్ అని అంటారు. నేను అంటుండే డైరెక్ట్గా, నువ్వు సబ్సిడీ ఎవరికి ఇవ్వాలా? ఎవరికి ఇవ్వాలా సబ్సిడీ? కంపెనీకి ఎట్టిస్తావు నువ్వు? రైతుకి. రైతు చూసుకుంటాడు వ్యాపారాన్ని. ఇక్కడ ఇక్కడ మోసం చేస్తున్నారు. సబ్సిడీ అనే ముసుగు తగిలించుకొని సబ్సిడీ ట్రాన్స్ఫర్ ఎవరికి పోవాలి? కంపెనీకి ఎందుకు ఇస్తున్నావు నువ్వు? టోటల్ అమౌంట్ రైతుకి ఇచ్చేయి, నువ్వు ఎంత ఇవ్వాలనుకుంటున్నావు అంత. వాడు కంపెనీ వాడు వాడితో మాట్లాడుకుంటాడు. ఇదంతా పెద్ద దోపిడీ జరుగుతుంది గవర్నమెంట్లో. దాన్ని అరికట్టాలంటే ఏం చేయాలంటుండా? ఒక తైవాన్ స్పేరు రాణిగంజ్ మార్కెట్లో ఎంత ఉంది, హోండా కంపెనీ వాడిని అడిగితే ఎంత ఉంది అంటాడు. కంపెనీ వాడికి నువ్వు ఇచ్చేది ఏంటి సబ్సిడీ డబ్బులు? వాడికి తెలియదు ఏం ఏ స్పేర్ కొనుక్కోవాలా రైతుకా? నువ్వు ఎంత ఇవ్వాలనుకున్నా అంత ఇచ్చేసే రైతుకే.
వస్తువులు కొంటేనే డబ్బులు, లేకపోతే లేదు. ఆశ్చర్యపోయినాను కిషోర్ గారు నేను. నిన్న షోలాపూర్లో వాళ్ళు నాలుగు రాష్ట్రాలకు సప్లై చేస్తారు హెచ్డిపి పైపులు, ఇరిగేషన్కి సంబంధించినటువంటి హెచ్డిపి పైపులు షోలాపూర్లో ఎంఐడిసిలో స్వస్తిక్ అనే అబ్బాయి కెమికల్ ఇంజనీరింగు ఎం నాలుగు రాష్ట్రాలు కర్ణాటక, తెలంగాణ, మహారాష్ట్ర పైపులు ఎంత చీప్ ధర చెప్పిండంటే వీళ్ళు ఎంత కొంటారు? Tender L one, L two, L three ఇదంతా మోసం దాగా. గ్రౌండ్ వర్క్ చెయ్యాల. పని చేసినోడు పని మంటుడు చాలా ఉంటుంది పని, పనికి మాలినోడికి ఏడా ఉండదు పని. అందువల్ల నేను చెప్తుండేది రియాలిటీ. ప్రతి దానికి ఎమ్మెల్యేకి దుద్దకూడదు. ఎమ్మెల్యే పని ఎమ్మెల్యేది. స్థానిక సంస్థల్లో ఉన్న గ్రామాల్లో గ్రామాభివృద్ధి కమిటీలు ఉండయి, వాళ్ళకి ఇయ్యండి. ప్రతి దానికి టెండరు, ఎస్టిమేషన్లు ఇవన్నీ చేసుకుంటా వచ్చి పైకి పోయి సెక్రటేటర్కి పోయి కిందకు వచ్చేలా కాగితం ఎంత టైం పట్టద్దు నాకు చెప్పండి కిషోర్ గారు. ఒక ఇరిగేషన్లో చిన్న చిన్న పంటకలు పూడికలు తీయాలన్నా ఈకి పవర్ ఇచ్చేయండి అబ్బా. ఒక పది లక్షలు పాతిక లక్షలు ఈకి పవర్ ఇండి, ఎస్సీకి ఒక కోటి రూపాయల దాకా పవర్ ఇండి. ప్రతి దానికి అమ్మ బడవ మంత్రులు అయితే ఇంక మిగతా ఆఫీసర్లు ఎందుక అడక్క తినటానికి వీళ్ళంత ఉండేదా? ఎండిఓలు, ఎంఆర్ఓలు వీళ్ళంతా ఎందుకు ఇంత ఇంత నెట్వర్క్ ఎందుకు అని నేను అంటుండా. సీఎంఓ ఆఫీసులో కూర్చొని పది మంది ఐఏఎస్ల నిర్ణయం తీసుకుంటే అది నిజమా? ఏ కాక ఎందుకు చర్చ పెట్టలేదా? రివైజ్డ్ బడ్జెట్ పెడుతుండో, లాస్ట్ ఇయర్ బడ్జెట్ మీద చర్చ పెట్టాలి కదా. దీనికి దీనికి ఇంత ఖర్చు పెట్టిన, వీడికి ఇంత డబ్బులు ఇచ్చినామని ముందు పాత బడ్జెట్ మీద చర్చ జరిగే కొత్త బడ్జెట్ పెట్టాలా? ఇది కదా పద్ధతి. పాతది అయిపోయిందా? ఆ బడ్జెట్లో సెంట్రల్ నుంచి ఎంత వచ్చింది, స్టేట్ ఎవడికి ఎంత ఇచ్చినావు అది చెప్పాలి కదా. అది చెప్పిన దాని మీద చర్చ జరిగిన తర్వాత కొత్త బడ్జెట్ పెట్టాలా? పాత బడ్జెట్ మీద చర్చ జరపరా? ఎవడికి ఎంత డబ్బులు ఇచ్చింది చర్చ జరపరా? ఎంత అప్పులు తెచ్చింది చర్చ జరపరా? పాత బడ్జెట్ మీద చర్చ జరిగి కొత్త దాని మీద కొత్త బడ్జెట్ ఇంట్రడ్యూస్ చేయాలా? బడ్జెట్ పెట్టిన అయిపోయిందా? పెళ్లి చేసినా తన్నుకొని చావండి, ఓట్లు వేసినా మేము నాకేస్తుంటాం, చూస్తా ఉండండి ప్రజలు. మళ్ళీ ఐదేళ్లకే కదా, ఐదేళ్ల దాకా మేము నాకుతాం. ఎవడు చెప్తారు ఈ కబుర్లన్నీ? రగిలిపోతారు, గుండెలు రగిలిపోతా ఉండే. మేము అంటున్నాం కదా, మొత్తుకుంటున్నారు నిమ్మల రామానాయుడిని, రావయ్యా అంటే రావడంలే. ఏం చెయ్యాల? ఎవరితో మొత్తుకోవాలి మేము? నిమ్మల రామానాయుడు ఎన్నిసార్లు మొత్తుకున్నా రావడంలే. మళ్ళీ ఎంఏ జియోగ్రఫీ, ఎంపిల్ జియోగ్రఫీ, మళ్ళీ జియోగ్రఫీ పిహెచ్డి నాలుగు గీసుకోవటానికా? ఏం జరుగుతుంది గ్రౌండ్ రా ఉందా నీ దగ్గర? పెట్టుకుందామా డిబేటా?
పెట్టుకుందామా అంటున్నా డిబేటు. మాట్లాడకపోతే ఎట్టా? తిరగబడండి. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు నేను ఇప్పుడే చెప్తున్నా, తిరగబడండి, మాట్లాడండి. మాట్లాడటం కూడా ఒక మేధావి మౌనం కూడా రాష్ట్రానికి ప్రమాదకరము. ఒక మేధావి మౌనం రాష్ట్రానికి ప్రమాదకరం. మాట్లాడకపోతే నేరం. మనం కూడా మన అమ్మకి మన నేల తల్లికి అన్యాయం చేసిన వాళ్ళం అవుతాం. ఎక్కడ తప్పు జరిగినా గళమెత్తి మాట్లాడండి, తప్పే కాదు. సత్యమేవ జయతే అన్నారు పెద్దోళ్ళు, లోకా సమస్త సుఖినో భవంతు అన్నారు పెద్దోళ్ళు. ఇది మన ధర్మం. అంతేగానే ధర్మో రక్షిత రక్షిత అనేది మన ధర్మం. మనోడు తప్పు చేయిస్తుండనే ముద్దు పెట్టుకోవాల్సిన అవసరమే లేదు. ఎక్కడ ఏ తప్పు జరిగినా నిగ్గదీసి అడగమని చెప్తున్నా నేను.